హలో మావా, గుడ్ మార్నింగ్. ఇప్పుడైతే టైం పన్నెండు అయింది. అయితే గుడ్ ఆఫ్టర్నూన్ కదా, సో గుడ్ ఆఫ్టర్నూన్. టైం పన్నెండు అయింది. ఎప్పుడైతే డ్యూటీ లాగిన్ చేసేద్దాం. లాగిన్, ఓకే, డ్యూటీ లాగిన్ చేసేసిన. చాలామంది అడుగుతున్నారు అంటే ఇన్సెంటివ్కి టైమింగ్ ఏం మెయింటైన్ చేయాలి పార్ట్ టైంకి ఫుల్ టైంకి అని. సో ఈరోజు అది చెప్పిద్దాం. ఫస్ట్ అయితే ఆర్డర్ రాని మనకి, ఆర్డర్ వస్తే కొంచెం ముందుకెళ్ళి ఏదైనా నీడలో కూర్చొని ప్రశాంతంగా చెప్తా. సర్జేది ఆర్డర్ అయితే పడ్డది కాలిఫోర్నియా బెరిటో నుంచి నలభై రెండు రూపాయలు. ఏడా కొత్తగూడ, కొత్తగూడలో ఆడ గూగుల్ ఆఫీస్ పక్కన ఉంటుందా, ఆడ పికప్ చేసుకోవాలి. ఆడ పికప్ చేసుకొని మైండ్ స్పేస్ పోవాలి. సర్జ్ ఏది పన్నెండు అయింది కదా, సర్జ్ ఉంది థర్టీ ఫైవ్ పర్సెంట్ సర్జ్ ఉంది. అంటే ఇప్పుడు దీనికి ఒక ట్వంటీ రూపీస్ అన్నా సర్జ్ రావాలి. సర్జ్ ఏది సర్జ్ చేయకుండా నలభై రెండు రూపాయలు ఆర్డర్ చేసిండు కాదు అంతే. ఏడు కి ఏడు కిలోమీటర్లు. మరి సర్జ్ ఎవరు ఇవ్వాలి? ఎందుకు పెట్టినట్టు సర్జ్? ఏం దొంగనా కొడుకున్నాడు అన్నాడు. యాక్సెప్ట్. ఇప్పుడు రిజెక్ట్ కొడితేనేమో మళ్ళీ నెత్తి ఖరాబ్ అవుతుంది, రిజెక్ట్ కొడితే లాస్ట్లో నాకు ఇబ్బంది అవుతుంది. సర్జ్ చేయలేడు బొంగలేడు. ఇంకో ఇక్కడ సర్జ్ ఎంత థర్టీ ఫైవ్ పర్సెంట్ చూపిస్తుంది ఎక్స్ట్రా పర్ ఆర్డర్ అని. ఎటుపోయింది మరి సర్జ్ అది? అంతా మోసం మోసం ఉంది స్విగ్గీ అంతా. ఏదో అలవాటైన పానం కాబట్టి చేస్తున్నాము, లేకపోయింటే ఎప్పుడో వదిలేసి మేము ఇంకేటోళ్ళము. అలవాటు అయిపోయింది బాగా స్విగ్గీ. ఇంకా ఇది అలవాటు అయిన తర్వాత వేరే పని చేయబుద్ధి కాదు. అట్లా ఏం చేస్తాం ఇక. సర్లే పోయి ఆర్డర్ అయితే పికప్ చేసుకున్నాం. వచ్చేసాం మావా కాలిఫోర్నియాకి. బైక్ ఇక్కడ పెట్టేద్దాం. Ding dong ding. California burrito ready ఉన్నాయా? ఒకటి రెడీ ఉంది, ఇంకొకటి ఏ ఫోటో సల్లాగుండా. చలో ఖీచలేంగే ఫోటో. और एक six nine zero nine. Thank you happy, thank you.
Thank you.
సరే మామ, ఇప్పుడు చూడండి ఇంకా ఇన్సెంటివ్ ఎలా వస్తుందనేది. ఫస్ట్ ఫుల్ టైం గురించి మాట్లాడుకుందాం. ఫుల్ టైం ఇన్సెంటివ్ కావాలంటే ట్వంటీ సిక్స్ ఆర్డర్స్ ఉంటాయి, థర్టీ త్రీ ఆర్డర్స్ ఉంటాయి. ట్వంటీ సిక్స్ ఆర్డర్స్ కంప్లీట్ చేస్తే three three twenty five incentive వస్తుంది. థర్టీ త్రీ ఆర్డర్స్ కంప్లీట్ చేస్తే ఫోర్ సెవెంటీ ఫైవ్ ఇన్సెంటివ్ వస్తుంది. దీనికి టైం ఏం మెయింటైన్ చేయాలంటే ఆఫ్టర్నూన్ ట్వెల్వ్ టు ఫోర్ వరకు త్రీ అవర్స్ ఫార్టీ మినిట్స్ లాగిన్లో ఉండాలి. Night seven to eleven three hours forty minutes లాగిన్లో ఉండాలి. ఈ రెండు పీక్స్ మా లాగిన్లో ఉండాలి. అంటే afternoon twelve to four, night seven to eleven, ఈ రెండు టైమింగ్స్లో మాత్రం పక్కా లాగిన్లు ఉండాలి. ఇంకా ఆర్డర్స్ కంప్లీట్ చేయాలి ట్వంటీ సిక్స్ లేదా థర్టీ త్రీ అలా కంప్లీట్ చేస్తే ఇన్సెంటివ్ వస్తుంది. ఇది ఫుల్ టైము.
ఇంకా పార్ట్ టైం, పార్ట్ టైం కంటే మీరు ఆఫ్టర్నూన్ ట్వెల్వ్ టు ఫోర్ లేదా నైట్ లె సెవెన్ టు లెవెన్, ఈ రెండిట్లో ఏదన్నా ఒక పీక్ మెయింటైన్ చేస్తే సరిపోతుంది. నైట్ అన్నా లాగిన్లో ఉండొచ్చు, ఆఫ్టర్నూన్ అన్నా లాగిన్ లాగిన్లో ఉండొచ్చు. ఎంత నాలుగు గంట నాలుగు గంటలు అనుకోండి, ఇక నాలుగు గంటలు లాగిన్లో ఉంటే అయిపోతుంది. దీనికి ఇన్సెంటివ్ ఎంత అంటే సెవెన్ ఆర్డర్స్ కంప్లీట్ చేస్తే sixty five rupees, twelve orders complete చేస్తే one seventy rupees, eighteen orders complete చేస్తే two twenty five rupees incentive వస్తుంది. ఇంతే, ఇంకా ఇంత ఇంతకు మించి ఏం లేదు. జస్ట్ ఆర్డర్లు కంప్లీట్ చేసుకోవాలి, పీక్స్ కంప్లీట్ చేసుకోవాలి అంతే. పార్ట్ టైంకి ఎయిటీన్ ఆర్డర్స్కి ఒక పీక్, థర్టీ ట్వంటీ సిక్స్ లేదా థర్టీ త్రీ కొట్టాలంటే రెండు పీక్లు మెయింటైన్ చేయాలి, లంచ్ డిన్నర్ అంతే. ఇన్సెంటివ్ వచ్చేస్తుంది మనకి. ఇది మీకు కనిపించిందో లేదో తెలియదు, ఒకవేళ కనిపించలేదంటే మళ్ళీ నేను తర్వాత స్క్రీన్ రికార్డ్ చేసి ఇదే వీడియోలో యాడ్ చేస్తా. డౌట్స్ క్లియరా? క్లియర్ కాకపోతే మళ్ళీ కమెంట్ చేయండి, మళ్ళీ క్లియర్ చేద్దాం. దాంట్లో ఏముంది, మీరు డౌట్స్ అడగండి, నేను క్లియర్ చేస్తా. మీరు అడిగితేనే కదా నాకు తెలిసేది ఏం వీడియోస్ చేయాలి నెక్స్ట్, ఏం చేయాలి అనేది. వీడేంటో ఆర్డర్ ఇంకా ఇస్తలేడు. One zero four two order మాత్రం ఇంకా రావట్లే. కుల్చా కల్చర్ ఏ పుల్లేటే ఉంటుంది, ఎప్పుడో ఒకసారి తొందరగా ఇస్తాడు అంతే. సరే కూర్చోడానికి అన్నా ఏమన్నా ఉందా అంటే కూర్చునికి కూడా ఏం లేదు. ఇక్కడ నిలబడాలి నిలబడి నిలబడి యాస్టకు రావాలి. ఆ బయట కూర్చుందామా అంటే బయట ఎండ కొడుతుంది, బయట బండి మీద కూర్చుందామంటే ఇక ఇక్కడ నిలబడక తప్పదుగా, నిలబడాలి అంతే. మేరీ వన్ జీరో టూ సెవెన్ ఇది like two seven double two right. ఈ రెండు మనే ఫోటో ఏం అడగట్లేదు కదా దీనికి. రైట్. అమ్మో ఈరోజు ఆర్డర్లు చాలా ఎక్కువ ఉన్నట్టున్నాయి నిన్న. ఇలా కస్టమర్లు కూడా దబాంచున్నారు అండ్ ఆన్లైన్ ఆర్డర్స్ కూడా బాగానే ఉన్నాయి. లోపల బిల్స్ చూస్తే అర్థమవుతుంది, ఫుల్ బిల్స్ ఉన్నాయి. ఏడు ఇవ్వాలి అమ్మని కాకతీయ హిల్స్లో ఒకటి ఇవ్వాలి. నెక్స్ట్ ఇంకోటి ఏడా బాబ్ ఏడా ఏడా గాయత్రి నగర్. చలో వెళ్దాం. అమ్మ ఏం చేస్తాను కొడుకులని రోడ్డు మీద పెట్టినా మంచిగా మంచిగా కనిపిస్తున్నది బండి. ఇంత పెద్ద రోడ్డు మీద బండి కనిపిస్తలేదు ఆడికి. వచ్చి రప్పమని గుద్ది పోయిండి అయిపోయా. చిల్లరగాడు మెంటల్ నా కొడుకు. నయం ఇంటికి ఒకటి ఇండికేటర్ ఒకటి ఇరిగింది. తిడతానేమన్నా దెంగ. మీరేనా?
కాల్ కలవట్లేదు.
కాల్ చేస్తే ఆల్రెడీ పికప్ చేసేసుకున్నామని చెప్పారు ఇందాక.
అవునా? కాలేజ్ కలవలేదా?
ఇందాక కాల్ చేసిన, కాల్ చేస్తే పేమెంట్ చేసి అమౌ ఆర్డర్ తీసేసుకున్నామని చెప్పారు. అందుకే నేను స్విగ్గీలో కంప్లైంట్ పెట్టినా మళ్ళీ.
అచ్చా, అవునా?
ఓ కాల్ వాళ్ళు నాకు చేశారండి స్విగ్గీ వాళ్ళు.
లే నేనే చేసిన, నేనే చేస్తే
ఓ మాట్లాడానా? లేదండి, కాలే రాలేదు అసలు.
ఆర్డర్ పికప్ చేసేసుకో. నేను చేశాను, ఆర్డర్ పికప్ చేసేసుకో. నంబర్ నా దగ్గర రాదు, కంపెనీ నెంబర్కి వెళ్తుంది.
అచ్చా, ఏమో మరి.
ఓకే అన్న, Okay right.
మా సరే అండి.
Customer వచ్చాక అడిగితే ఏమో నాకు తెలియదు, నాకు కాలే రాలేదు అంటాడు. మరి నేను కాల్ చేస్తే వరకు ఏంది, ఫస్ట్ నేను కాల్ చేస్తా, కాల్ చేస్తే వాళ్ళు మేము ఆర్డర్ తీసేసుకున్నాం ఆల్రెడీ, మళ్ళీ ఎందుకు వచ్చిందని వాళ్ళు అంటున్నారు. అంటే నాకు తెలిసి ఇంతకుముందు డెలివరీ చేసిన వాళ్ళకు వెళ్ళిండొచ్చు అనుకుంటా కాల్. ఈ స్విగ్గీతో అంత పర్సన్ పర్సన్ ఉంటుంది. నేను ఈ కస్టమర్కి కాల్ చేస్తే ఇంకో ఇంకెవరికో పోయింది కాల్ అది. నేను అదే పరిశాన్ అవుతున్నా, కాల్ ఎలా ఆర్డర్ ఎలా తీసుకుని నేను ఆర్డర్ తెస్తుందే ఇప్పుడు ఆర్డర్ తీసుకున్నా అని చెప్తాడు ఈయన అని. వెళ్ళదరా బాబు. అబ్బాబాబాబాబాబాబా వేసాడు మా ఆర్డరు. ఏడికి వేసాడంటే one ninety two rupees order వేసిండు. ఎన్ని కిలోమీటర్లు ఉంది? ఇరవై ఒక్క కిలోమీటర్ ఉంది. వెల్లంకి ఫుడ్స్ నుంచి పడ్డది. ఇది ఏడా అత్తాపూర్, అభినయ్ దగ్గరని ఎక్కడ మామ, కిస్మత్పూర్, కిస్మత్పూర్లు ఇవ్వాలి. One ninety two rupees, forty two rupees return, forty rupees return earning, thirty five sir surge. అంతలాగా పోదామంటావా? పోతే రెండు వందలు వస్తాయి. సర్లే పోయొద్దాం ఇంకా. ఏంటి మామా అంత లాంగ్ ఆర్డర్ వేసిండు, లాంగ్ ఆర్డర్ వేసి క్యాన్సిల్ చేసేసిండు, రూపాయి కూడా రాలేవు. ట్వంటీ వన్ కిలోమీటర్స్, రెండు వందలు రెండు వందలు వస్తాయి. ఆ ఒక్క ఆర్డర్ ఇస్తే ట్వెల్వ్ ఆర్డర్స్ అయిపోతాయి, టార్గెట్ కూడా కంప్లీట్ అయిపోతుంది. ఈరోజు పార్ట్ టైం చేసుకుని వెళ్ళిపోదాం అనుకున్నా. నా ఆశలు నిరాశలు వేసేసిండుగా. రెస్టారెంట్ దగ్గరకు వచ్చిన తర్వాత క్యాన్సిల్ చేస్తాడా? కనీసం పికప్ చేసుకున్న తర్వాత క్యాన్సిల్ చేసినా నాకు నా అమౌంట్ నాకు వచ్చాయి. ఛీ, ఒక్క టూ మినిట్స్ ఉంటే పికప్ చేసుకునేవాడిని ఆర్డర్. బ్యాడ్ లక్ అట్లుంది మనది, బ్యాడ్ లక్ మరి. ఫైనల్లీ మనమైతే పన్నెండు ఆర్డర్లు కంప్లీట్ అయినాయి మామ. ఇది పదమూడవది పడ్డది. పన్నెండు ఆర్డర్లు కంప్లీట్ అయినందుకు మనకి ఎంత టైం కూడా త్రీ అవర్స్ ఫిఫ్టీ మినిట్స్ లాగిన్లో ఉన్నాం కాబట్టి ఇన్సెంటివ్ వచ్చేస్తుంది. ఎంత వన్ సెవెంటీ వచ్చేస్తుంది ఇన్సెంటివ్ మనకి. సో ఇది ఇన్సెంటివ్కి టైం. పార్ట్ టైం అంటే పన్నెండు ఆర్డర్లు పద్ పద్దెనిమిది ఆర్డర్లు కొట్టుకోవాలంటే పన్నెండు గంటల నుంచి నాలుగు గంటల వరకు అనుకోండి, ఇక మూడు నలభై ఒకటి వరకు ఉంటే సరిపోతుంది. కానీ ఇంకా ఫోర్ వరకు కౌంట్ చేసుకోండి. నాలుగు గంటలు లాగిన్లు ఉంటే పార్ట్ టైం పద్దెనిమిది ఆర్డర్లది ఇన్సెంటివ్ వస్తుంది టూ ట్వంటీ ఫైవ్. ఇంకా మిగతా ట్వంటీ సిక్స్ థర్టీ త్రీ కావాలంటే మనం night eleven seven to eleven పక్క లాగిన్లో ఉండాలి అంతే. మధ్యలో నువ్వు బంద్ చేసుకుంటావా ఏం చేసుకుంటావా అది ఇష్టం. సెవెన్ టు లెవెన్ పక్క లాగిన్లో ఉండాలి, కాకపోతే ఆర్డర్స్ కంప్లీట్ అయి ఉండాలి.
यूट्यूब पे
హౌ
कितना का है भैया?
క్యా ఏ హౌ.
कितना का है? यूट्यूब चैनल बना रहा।